అహ్మదమ్మ ఇక్కడ అడ్వకేట్ని. ఇది జిల్లా కోర్టు. జిల్లా కోర్టు అంటే ముందు జిల్లా కోర్టు ఉంటుంది, ఆ తర్వాత హైకోర్టు ఉంటుంది, ఆ తర్వాత సుప్రీంకోర్టు ఉంటుంది. అయితే నువ్వు ఏం చదువుతున్నావు?
Ninth class.
నీ పేరేంటమ్మా?
ఫాతిమా.
ఫాతిమా. అయితే ఇక్కడ ఎందుకు వచ్చావు నువ్వు కోర్టుకి?
చెప్పు, పర్లేదు, చెప్పు.
కోర్టుకి చెప్పు.
చెప్పు.
సోషల్లో ప్రాజెక్ట్ ఇచ్చారు కోర్టు గురించి.
ఏ స్కూల్ అమ్మా?
హర్మాన్ స్కూల్.
హర్మాన్ స్కూలా? సోషల్ ప్రాజెక్ట్లో ఏం అడిగారు?
కోర్టు గురించి అన్ని డీటెయిల్స్ రాయమని.
Very good. ఇది మూడు కోర్టులు ఉంటాయని చెప్పాను కదా. ఇక్కడ సివిల్ కోర్టులు, civil cases, criminal cases, consumer court cases, family court cases, Lok Adalat, ఇలాగ తర్వాత ఏమో special cases for economical offences, అలాగే ఎన్డిపిఎస్ కేసెస్, ఇలా రకరకాలుగా క్రైమ్స్కి రకరకాల కోర్టులు ఉంటాయన్నమాట. ఆ కోర్టులో ఏంటంటే ఎవరైతే తప్పు చేస్తారో లేకపోతే ఎవరి మీద అయితే కంప్లైంట్ ఎవరైనా ఇస్తారో వాళ్ళని అరెస్ట్ చేసి పోలీసు వాళ్ళు ఏమో కోర్టుకు తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత కోర్టులో ఏం చేశారంటే అరెస్ట్ చేసిన 24 గంటల లోపల పోలీసులు తీసుకొచ్చి జడ్జి గారు, మేజిస్ట్రేట్ గారి ముందు పెట్టాలి. పెట్టిన తర్వాత నిజంగా అతనికి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందా లేదా నిర్ధారించిన తర్వాత అతను అరెస్ట్ చేయమని కానీ లేకపోతే రిలీజ్ చేయడం కానీ మేజిస్ట్రేట్ గారు చేస్తారు ఇక్కడ. ఆ తర్వాత ఒకవేళ అరెస్ట్ చేస్తే కనుక వాళ్ళు బెయిల్ పెట్టుకొని ఆ బెయిల్ ద్వారా బయటకు వస్తారు. బెయిల్ అంటే ఏంటి? వీళ్ళు ఎక్కడికి వెళ్లకుండా ఎప్పుడు కూడా కోర్టుకి అటెండ్ అవుతారు, టెన్షన్ గాను కోర్టు కోఆపరేట్ చేస్తారని చెప్పేసి ఇద్దరు షూరిటీలు పెట్టిన తర్వాత ఇద్దరు కానీ ఒకరు కానీ జడ్జి గారు చెప్పిన ప్రకారం అది అయిన తర్వాత వాళ్ళని అప్పుడు రిలీజ్ చేస్తారు. అప్పుడు వాళ్ళు బెయిల్ మీద వస్తారు. ఓకే, కొన్ని చోట్ల ఏంటంటే మంచి వాళ్ళు కూడా పోలీసులు కానీ ఫాల్స్ కేసెస్లో కానీ అరెస్ట్ చేసే అవకాశం ఉన్నప్పుడు ముందుగా అరెస్ట్ కాకుండానే ఒక బెయిల్ పెట్టుకుంటుంది, దాన్ని యాంటిసిపేటరీ బెయిల్ అంటారు. ఆ యాంటిసిపేటరీ బెయిల్ కనుక పెట్టుకుంటే కనుక ఇటువంటి తప్పుడు కేసుల మీద కానీ, తప్పుడు సమాచారం మీద కానీ, లేకపోతే రాజకీయ కక్షలతో కానీ ఎవరిని అరెస్ట్ చేయకుండా యాంటిసిపేటరీ బెయిల్ ద్వారా వాళ్ళకి ఇక్కడ కోర్టు ద్వారా వాళ్ళకి బెయిల్ ఇస్తారు. తద్వారా వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేయకుండానే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అయితే ఆస్తి తగాదాలు ఉంటాయి. అంటే నా ఇంటి పక్కన నా స్థలంలో ఇల్లు కట్టేశాడు, లేకపోతేనేమో నా స్థలాన్ని ఆక్రమించుకోవడానికి చూస్తున్నాడు, లేకపోతేనేమో నా ప్రాపర్టీలో నా హక్కు ఉంది, నా ప్రాపర్టీకి నాకు హక్కు ఇవ్వట్లేదు, ఇలాగే జరిగితే కనుక దాన్ని సివిల్ కేసులు అంటారు. ఆ సివిల్ కేసుల్లో సివిల్ కోర్టుల్లో కేసు వేసుకున్న తర్వాత కోర్టు తీర్పు ఇస్తున్నారు. ఇలాగ సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు, ఇలా రకరకాల చెప్పాను కదా, కోర్టులు ఉంటాయన్నమాట. అలాగే చిన్నపిల్లలు ఉంటారు. చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్నపిల్లల్ని ఎవ్వరు కూడా ఏ విధంగా కూడా హింసించకూడదు. వాళ్ళు కనుక వాళ్ళని హింసించినా, వాళ్ళకి ఏమైనా కష్టపెట్టినా, వాళ్ళతో ఇండీసెంట్గా బిహేవ్ చేసినా కూడా వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేసి వాళ్ళని పోక్సో కోర్టు ఉందమ్మా. ఆ పోక్సో కోర్టు అని వేరే కోర్టు ఉంది. ఆ కోర్టులో వాళ్ళని తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత విత్ ఇన్ 3 మంత్స్లోనేమో మొత్తం ప్రాసెస్ చేసి తప్పు చేస్తే తీవ్రంగా శిక్షిస్తారు. అంటే చిన్నపిల్లలకి భారతదేశంలో, అలాగే స్త్రీలకి, అలాగే వికలాంగులకి, అలాగే సీనియర్ సిటిజన్స్కి భారతదేశంలో చాలా మంచి రక్షణ ఉంది.
అయితే వాళ్ళు భయపడకుండా పోలీసులు కానీ కోర్టులు కానీ వెళ్తే కానీ న్యాయం జరుగుతుంది. మనం తప్పు చేయనప్పుడు ఎవరికి కూడా భయపడకూడదు. మనం తప్పు చేస్తేనే భయపడాలి. కాబట్టి మనం తప్పు చేయకుండా న్యాయంగా ధర్మంగా మన రాజ్యాంగం ఏం చెప్తుందంటే, రాజ్యాంగంలో అందరూ సమానమే, అందరికీ సమాన హక్కులు ఉన్నాయి, ఎవరిని కూడా అనవసరంగా ఇబ్బంది పెట్టకూడదు. రాజ్యాంగబద్ధంగానే అతను ఎంత పెద్దోడైనా, అతను డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, లాయర్ అయినా, జడ్జి అయినా, కలెక్టర్ అయినా, పోలీస్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, ఎవరైనా సరే రాజ్యాంగబద్ధంగానే వాళ్ళు నడుచుకోవాలి. రాజ్యాంగానికి ఎవరు అతీతం కాదు. మన భారతదేశంలో సుప్రీం రాజ్యాంగమే అని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఇవన్నీ ఉన్నాయమ్మా. అందుకోసం మీలాంటి చిన్నపిల్లలు ఏం చేయాలంటే ఎవరికి భయపడకూడదు, నిజాయితీగా, ధర్మంగా, నీతిగా ఉండాలా, రాజ్యాంగాన్ని చదవాలా. రాజ్యాంగాన్ని చదివితే కనుక మన హక్కులేంటి, మన బాధ్యతలేంటి. హక్కులు అంటే నన్ను ఎవరు కొట్టకూడదు, నన్ను ఎవరు తిట్టకూడదు, నన్ను ఎవరు నిర్బంధించకూడదు అని చెప్తున్నారు, మంచిదే. బాధ్యత కూడా ఉన్నాయి. మనం కూడా మిగతా వాళ్ళని బాధ పెట్టకుండా, మనం కూడా ఎవరికి కూడా హాని చేయకుండా, మనం కూడా మంచిగా ఉన్నప్పుడే, మనం బాధ్యతగా ఉన్నప్పుడే, అందరూ బాధ్యతగా ఉన్నప్పుడే అందరి హక్కులు కూడా కాపాడబడతాయి. కాబట్టి మీ చిన్నపిల్లలందరూ కూడా ఇది తెలుసుకొని మీరు ఎవరికి భయపడకుండా బాగా చదువుకొని, ఇది కోర్టు అంటే అర్థమైందా? ఇంకేమన్నా మీకు డౌట్ ఉంటే అడగండి, మనం చెప్తారు.
శుభం శుభం, ఆల్ the best.
అలాగే పెద్ద అయిన తర్వాత ఏమవుతాం అనుకుంటున్నామా?
Lawyer.
Lawyer, very good. ఉచిత న్యాయ సేవలు అన్నారు కదా, ఉచిత న్యాయ సేవలు ఎవరికంటే స్త్రీలకు కానీ, వికలాంగులకు కానీ, అంతేకాకుండా ఎవరైతే మానసిక వికలాంగులు ఉంటారో వాళ్ళు కానీ, అలాగే ఆదాయం ఇంత ఆదాయం ఉంటుంది, ఆదాయం కన్నా తక్కువ ఉన్న వాళ్ళు కానీ ఉచితంగా న్యాయ సేవలు జరుగుతాయి అన్నమాట. వాళ్ళు మేము లాయర్ని పెట్టుకోలేము అని చెప్పేసి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఈ లోక్ అదాలత్లోకి వెళ్తే, ఇక్కడ న్యాయ సేవా సదనంలోకి వెళ్తే కనుక వాళ్ళే లాయర్ని ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. న్యాయంగా ధర్మంగా ఇక్కడ ధర్మం జరుగుతుంది కాబట్టి కోర్టులు అనేవి అందరికీ న్యాయం చేయడానికి ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా భయపడకుండా కోర్టులు రండి. ఇంకేమైనా ఉన్నాయమ్మా డౌట్లు అడగడానికి? పెద్ద అయిన తర్వాత లాయర్ అవుతా ఉంటున్నావు కదా, తెలిసే కదా, బాగా చదువుకో. All the best. God bless.
Thank you sir, thank you very much sir.
నేను ఫోటో తీసావా?